హలో అందరికీ, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని వినాయకుడితో అయితే మొదలు పెట్టేస్తున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నది శివుడు పార్వతులు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే శివలింగం కూడా ఉంది. శివుడు పార్వతులు ఉన్న చోట ఎక్కడైనా సరే నందీశ్వరుడు కూడా ఉంటారు కదా. చాలా బాగుంది కదా. ఎప్పుడూ ఒకసారి టెంపుల్స్కి కూడా వెళ్తూ ఉండాలి. సెలవు రోజుల్లో మా వారిని ఇంట్లో నుంచి బయటికి తీసుకురావాలంటే చాలా కష్టం. ఇంట్లోకి ఏమైనా గ్రోసరీస్ కావాలన్నా కూడా తీసుకురావడానికి చాలా కష్టపడిపోతూ ఉంటారు. ఎప్పుడు పిల్లలకి ఇల్లు స్కూలు కాకుండా ఇలా అప్పుడప్పుడు బయట తిప్పి చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అవుతారు కదా. నేను ఎప్పుడైనా పూజ చేసుకుంటున్నా కూడా మా చిన్నోడు మా ఇంట్లో కూడా ఇలానే చేస్తాడు. ఎంత భక్తిగా దండం పెట్టుకుంటున్నాడో చూడండి. ఇక మా పెద్దోడిని ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా బాగా అల్లరి చేస్తాడు. వాడు ఒక్క చోట కూర్చోడు, మమ్మల్ని ఒక్క చోట కూర్చోనివ్వడు. సీతారాముల వారు చాలా బాగున్నారు కదా. ఇలా మనం ఎంతసేపు చూసినా అలానే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఏ టెంపుల్ ఉన్నా లేకపోయినా ప్రతి ఊర్లో ఈ రామ మందిరం ఖచ్చితంగా ఉంటుందేమో కదా. మా ఊరు చాలా చిన్నది, అయితే మా ఊర్లో నాకు తెలిసిన టెంపుల్ రామ మందిరం ఒక్కటే. ఆ తర్వాత గంగమ్మ గుడి కూడా కట్టారు. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ అంటేనే ఒక మంచి పవర్ కదా. ఎప్పుడైనా మనకి బాగా భయం వేసినప్పుడు ముందుగా గుర్తొచ్చేది హనుమంతుడే కదా. మీరు కూడా ఎప్పుడైనా నాలాగా బాగా భయం వేసినప్పుడు హనుమాన్ని తలుచుకుంటూ ఉంటారా? అయినా అసలు భయం ఎందుకు అంటారా? పాజిటివ్ ఎనర్జీస్ ఉంటుందని మనం 100% నమ్మినప్పుడు for every action there is an equal and opposite reaction అంటారు కదా. అలాగే నెగిటివ్ ఎనర్జీకి కూడా పవర్ ఉంటుందేమో కదా. అలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటి నుంచి మనం దూరంగా ఉండడానికి అప్పుడప్పుడు ఇలాంటి పాజిటివ్ ఎనర్జీస్ కోసం ఇలా టెంపుల్స్కి వస్తూ ఉండాలి. మేము రిటర్న్ అయ్యేసరికి బాగా పొద్దుపోయింది. టెంపుల్ వ్యూ కూడా చూపించేస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. టెంపుల్ పైన ఒక క్లౌడ్ కనిపిస్తుంది, గమనించారా? చాలా బాగుంది కదా. ఈ మధ్య నా మాటలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, వాయిస్ కూడా చేంజ్ అయింది. త్రోట్ కొంచెం అనీజీగా ఉండడం వల్ల వాయిస్ అలా ఉంది. మా పెద్దోడికైతే హ్యాపీనెస్ మామూలుగా లేదు, పిచ్చి పట్టిన వాడిలాగా ఎగురుతూ ఉన్నాడు. వీళ్ళ డాడీ అయితే ముందుగానే వెళ్ళిపోయి మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను మా చిన్నోడికి షూస్ వేసుకుంటూ కొంచెం లేట్ అయింది. మా పెద్దోడు అలా పరిగెత్తడం చూసి మా చిన్నోడు కూడా ఊరుకోలేదు చూడండి, వీడు కూడా ఎలా పరిగిస్తూ ఉన్నాడు. వాడు ఎలా చేస్తే వీడు కూడా అలానే చేస్తాడు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు కదా, అలా అన్నమాట.
ఇక్కడ మాకు ముంత మామిడి పళ్ళు కనిపించాయి. చూసారా ఎంత బాగున్నాయో. మా చిన్నప్పుడు మా ఇంటి నిండా ముంత మామిడి గింజలు, ముంత మామిడికాయలు, మామిడికాయలు ఉండేవి. ఇప్పుడు అసలు ఒక్క చెట్టు కూడా చూద్దామన్నా కనిపించట్లేదు. మన దగ్గర ఉన్నప్పుడు ఏం పెద్దగా అనిపించదు, కానీ మన దగ్గర లేనప్పుడు, అది కూడా చాలా రోజుల తర్వాత ఎక్కడన్నా చూసామంటే భలే అనిపిస్తుంది కదా. వీటితో పచ్చిపప్పులతో కూర వండుతారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు పండ్లు బాగా మగ్గిపోయి కింద రాలిపోయి పడిపోయి ఉన్నాయి. మా చిన్నోడికొకటి పెద్దోడికొకటి దొరికాయి. ఏవైనా సరే మనకి బాగా దొరుకుతున్నప్పుడు అస్సలు టేస్ట్ చేయబుద్ధి కాదు కదా. ఏదో వజ్రాలు వైడూర్యాలు దొరికినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా పిల్లలు. ఇవి కొనిపెట్టాలన్నా మార్కెట్లో కూడా దొరకవనుకుంటాను కదా. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.